Hello అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం రాగి పిండితో ఎంతో టేస్టీగా ఉండే ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకోవాలండి. ఒకవేళ మీకు పొట్టు మినపప్పు అవైలబుల్గా లేకపోతే మినపగుళ్ళనైనా తీసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వరకు సగ్గు బియ్యం వేసుకోవాలండి. ఒక హాఫ్ టీ స్పూన్ మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పును ఐదు నుంచి ఆరు గంటల సేపు నాననివ్వాలి. మనం ఏ గ్లాస్తో అయితే మినపప్పు తీసుకున్నామో ఆ గ్లాస్తో ఇడ్లీ రవ్వను తీసుకోవాలండి. ఆ ఇడ్లీ రవ్వలో సరిపడినంత వాటర్ని పోసుకుని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. ఆరు గంటలు నానిన ఈ పొట్టు మినపప్పును కొంచెం పొట్టు ఉండేలాగా ఇసుక అవేమీ లేకుండా కడగాలండి. ఈ మినపప్పును రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇసుక లేకుండా గాలించుకోవాలి. ఇక్కడ నేను కొంచెం పొట్టు ఉంచుతున్నానండి. పొట్టు ఉంటేనే ఇడ్లీలు రుచిగా ఉంటాయి. మీకు ఇష్టం లేకపోతే పొట్టు మొత్తం కడిగేసుకోవచ్చు. శుభ్రం చేసిన మినపప్పును వెట్ గ్రైండర్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలండి. ఒకవేళ మీకు గ్రైండర్ అవైలబుల్గా లేకపోతే మిక్సీలోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ పిండి నలిగేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వను మూడు నుంచి నాలుగు సార్లు శుభ్రంగా కడగాలండి. ఇక్కడ కనిపిస్తుంది కదండి, పిండి చక్కగా సాఫ్ట్గా నలిగిపోయింది. ఇలా మెత్తగా మృదువుగా నలిగిన పిండిని ఒక బౌల్లోనికి తీసుకోవాలి. ఈ పిండిలో మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో ఆ కప్పుతో రెండు కప్పుల రాగి పిండిని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న మినపప్పు కొత్త మినపప్పు కాబట్టి పిండి ఎక్కువ అయిందండి. ఒకవేళ మీరు పాత మినపప్పుని తీసుకుంటే ఒక కప్పు రవ్వ, ఒక కప్పు రాగి పిండి సరిపోతుంది. మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఇడ్లీ రవ్వలోని వాటర్ని చేతితో పిడిచేసుకుంటూ ఈ పిండిలో వేసుకోవాలి. రాగి పిండి, ఇడ్లీ రవ్వ ఈ మినపిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ పాటు ఈ పిండిని పులవడానికి పక్కన ఉంచేయాలండి. నేనైతే ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకున్నాను. మనం ఎర్లీ మార్నింగ్ చూస్తే పిండి ఇలా పులిసి ఉంటుందండి. ఇలా చక్కగా ఫెర్మెంట్ అయిన పిండిని గరిటతో ఒకసారి బాగా కలుపుకుని సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక క్యారెట్ తురుము వేసుకుంటున్నానండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిలో సరిపడినంత వాటర్ని కలుపుకుని ఇడ్లీ వేసుకోవడానికి వీలుగా గరిటె జారుడు కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. నార్మల్ ఇడ్లీ పిండి కన్నా ఈ ఇడ్లీ పిండి ఇంకొంచెం జారుడుగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు నార్మల్గా మనం ఇడ్లీ వేసుకున్నట్లే ఇడ్లీ ప్లేట్లో ఒక గరిటె పిండి వేసుకుని ఇడ్లీలా వేసుకోవాలండి. ఈ ఇడ్లీలను పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరిపోయేంత వరకు అలా రెస్ట్లో ఉంచేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఈ ఇడ్లీ ప్లేట్లను తీసి కొంచెం చల్లారనివ్వాలండి. చల్లారితేనే రాగి ఇడ్లీ చక్కగా వస్తాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రాగి ఇడ్లీని మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చండి. ఇడ్లీ చేసుకోగా మిగిలిన పిండిని ఒక రెండు మూడు రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాడుకోవచ్చు. ఈ recipeని మీరందరూ ప్రిపేర్ చేసుకుని టేస్ట్ను ఎంజాయ్ చేసి హెల్తీగా ఉంటారని కోరుకుంటున్నానండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Mana Vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సలహాలను, సూచనలను కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching.